పుట్టడం, లేకపోతే బలహీనంగా సపోర్టింగ్ తో పెంచుతారు కదా.
అదే. హ్మ్. అదే బలహీనంగా బలహీన క్షణాల్లో పుట్టడం. హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ ఇది సపోర్ట్ ఇద్దాం అనుకుని ఇది వాళ్ళ సపోర్టింగ్ పార్టీ కింద బిగిన్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
స్టార్టింగ్ ఏ రోజున అది ఒంటరిగా పోటీ చేసింది Janasena?
హ్మ్. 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 హ్మ్.
Telugu Desam party first trip party పెట్టినప్పుడు ఒంటరిగానే పోటీ లెక్క అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అదేదో సంజయ్ గాంధీ వాళ్ళ భార్యది, మేనకా గాంధీకి సంబంధించినటువంటి సంజయ్ విచారణ మంచి ఏదో ఉంటుంది, అది దానికి ఒక్కదానికే పొత్తు, అది అసలు ఇక్కడ పెద్ద లెక్కలోకి రాదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే 2 సీట్లు ఏమో ఇచ్చినట్టున్నారు అలా.
హ్మ్. హ్మ్.
అది చిన్న, అసలు అది పెద్ద కౌంటబుల్ కాదు.
హ్మ్.
అప్పుడు ఒకసారి స్టార్టింగ్ అలా చిన్న దాంతో పొత్తుతో ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఒక్కసారి అనుకుంటా విడిగా పోటీ చేసింది మొన్న 2019 83లో వచ్చాడో 85లోకి వచ్చేటప్పటికి అందరితో కలిసి పోటీ చేసింది.
హ్మ్. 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 హ్మ్.
89లో మళ్ళీ విడిగా పోటీ చేసింది. అయితే అప్పుడు కూడా కమ్యూనిస్టులు తోడున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పొత్తులతోనే, ఒకే ఒక్కసారి చేసింది.
హ్మ్. అవును. హ్మ్.
ఈయన పెట్టిన 2 టర్ముల్లో కూడా 2 సార్లు పొత్తులతోనే,
హ్మ్. అవును.
2 సార్లు పొత్తులతోనే, మూడోసారి పొత్తులతోనే.
హ్మ్.
ఫస్ట్ ట్రిప్ ఏమో పోటీ చేయకుండా పొత్తు, రెండోసారి పోటీ చేసి పొత్తు, మూడోసారి ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి తెలుగుదేశానికి దీనికి ఒక భావసారూప్యత ఏముందంటే,
హ్మ్.